Hello everyone, Jagathi maths garden సంఖ్యల పాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎవ్వరే ఎవ్వరే కోయిలా cheppave cheppave కోయిలా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎవ్వరే ఎవ్వరే కోయిలా cheppave cheppave కోయిలా. ఒకటితోటి మొదలైతే వెన్నెల, ఆహా సహజ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో ఎన్ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. ఎన్ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎవ్వరే ఎవ్వరే కోయిలా cheppave cheppave కోయిలా. సున్నతోటి మొదలైతే వెన్నెల, ఆహా పూర్ణాంకాలంటారు వెన్నెల, ఓహో సున్నతోటి మొదలైతే వెన్నెల, ఆహా పూర్ణాంకాలంటారు వెన్నెల, ఓహో డబ్ల్యూ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. డబ్ల్యూ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. మైనస్ రెండు మైనస్ ఒకటి సున్నా ఒకటి రెండు మూడు ఎవ్వరే ఎవ్వరే కోయిలా cheppave cheppave కోయిలా. రుణ సంఖ్యలుంటేను వెన్నెల, ఆహా పూర్ణ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో రుణ సంఖ్యలుంటేను వెన్నెల, ఆహా పూర్ణ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో జెడ్ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. జెడ్ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. ఒకటిలాగా లేనే లేదు మైనస్ ఒకటి కానే కాదు ఎవ్వరే ఎవ్వరే కోయిలా cheppave cheppave కోయిలా. ఒకటిలాగా లేనే లేదు మైనస్ ఒకటి కానే కాదు ఎవ్వరే ఎవ్వరే కోయిలా cheppave cheppave కోయిలా. పీ బై క్యూల ఉంటేను వెన్నెల, ఆహా అకరణీయ సంఖ్యలంట వెన్నెల, ఓహో క్యూ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. క్యూ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. అకరణీయ సంఖ్య కాదు పోలికైన లేనే లేదు ఎవ్వరే ఎవ్వరే కోయిలా cheppave cheppave కోయిలా. క్యూలోనా లేకపోతే వెన్నెల, ఆహా కరణీయ సంఖ్యలంట వెన్నెల, ఓహో క్యూలోనా లేకపోతే వెన్నెల, ఆహా కరణీయ సంఖ్యలంట వెన్నెల, ఓహో ఎస్ అనే అక్షరంతో వెన్నెల దీన్ని సూచిస్తారు వెన్నెల. ఎస్ అనే అక్షరంతో వెన్నెల, దీన్ని సూచిస్తారు వెన్నెల. ఈ సంఖ్యలన్నీ కలపమంటే మొత్తంగా చెప్పమంటే ఏమని చెప్పాలే కోయిలా? ఈ సంఖ్యలన్నీ కలపమంటే మొత్తంగా చెప్పమంటే ఏమని చెప్పాలి కోయిలా? Cheppave cheppave కోయిలా. ఈ సంఖ్యలన్నీ కలిపితే వెన్నెల, ఆహా వాస్తవ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో. ఈ సంఖ్యలన్నీ కలిపితే వెన్నెల, ఆహా వాస్తవ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో. ఆర్ అనే అక్షరంతో వెన్నెల, దీన్ని సూచిస్తారు వెన్నెల. ఈ సంఖ్యలన్నీ కలిపి చెబితే వెన్నెల, ఆహా వాస్తవ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో. ఆర్ అనే అక్షరంతో వెన్నెల, దీన్ని సూచిస్తారు వెన్నెల. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎవ్వరే ఎవ్వరే కోయిలా, cheppave cheppave కోయిలా. ఒకటితోటి మొదలైతే వెన్నెల, ఆహా సహజ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో. ఎన్ అనే అక్షరంతో వెన్నెల, దీన్ని సూచిస్తారు వెన్నెల, దీన్ని సూచిస్తారు వెన్నెల. Hello everyone, Jagathi maths garden. ఈ ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే జగతి మ్యాథ్స్ గార్డెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.